నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం భీమవరంలోని గొల్లవాని తిప్ప రోడ్డుకు వచ్చాం. ఇక్కడ అంటే మనకు వాస్తవంగా చెప్పాలంటే సముద్రపు నాచు, దీన్ని శాస్త్రీయ నామం అయితే స్పిరులినా అంటారు. ఇది ఔషధాలకి అలాగే ఆక్వారంగంలో కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎన్నో సుగుణాలున్న నాచుది. ఇటువంటి నాచుని ప్రయోగాత్మకంగా ఎక్కువ మంది అయితే దీన్ని చేయటం లేదు, ఎందుకంటే ప్రయోగాత్మకంగానే చేస్తున్నారు. అటువంటిది మనకి ఈ రోజుని ఔషధాల్లోకి వాడుకోవచ్చు. అట్లాగే హ్యూమన్లో కూడా కొన్ని అనేక రోగాలకు ఇవి నాచు ఉపయోగపడుతుంది. ప్రస్తుతం అయితే ఆక్వారంగంలో ఎక్కువ వాడుతున్నారు. ఈ ఏదైతే సముద్రపు నాచు ఉందో ఈ సముద్రపు నాచుని మనకి భీమవరంలోనే ఏర్పాటు చేశారు ఒక ప్లాంట్. యువ పారిశ్రామికవేత్త చెప్పాలంటే ఆయన చదువుకున్నారు. చదువుకున్నప్పటికీ ఉద్యోగాలకు వెళ్లకుండా తాను పుట్టి పెరిగిన ప్రాంతంలోనే ఈ సమాజం కోసం లేకపోతే తన కోసం కొంత ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఈ ఏర్పాటు చేశారు. అసలు ఎలా ఏర్పాటు చేశారు, ఇది ఎంత లాభసాటిగా ఉంటుంది, ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఈ విశేషాలన్నీ ఈ ఎపిసోడ్లో మనం మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు మీరు పెట్టిన ఈ సముద్రపు నాచు అనేది ఈ ప్రాంతంలో ఎక్కడన్నా ఉందా?
ఈ ప్రాంతంలో ఎక్కడా లేదండి, మనమే ఫస్ట్ స్టార్ట్ చేసాం.
ఓకే, అయితే మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది?
యాక్చువల్గా స్పిరులినా అనేది ఒక సూపర్ ఫుడ్ అండి.
ఓకే
ఈ సూపర్ ఫుడ్లో 60%కి పైగా ప్రోటీన్ ఉంటుంది. మనం యాక్చువల్గా ఫీడింగ్ ఏదైనా పిల్లెట్స్ లాంటివి ఇచ్చుకుంటే 30 to 40% వరకు ఉంటుంది.
ఓకే,
అట్లాంటి 60% ప్రోటీన్ ఉన్నది మనం ఈ ఆక్వా రంగానికి ఇంట్రడ్యూస్ చేస్తే కనుక దానికి దీనివల్ల వచ్చే బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటాయి.
మీ పేరండి?
నా పేరు సూర్య అండి.
సూర్య గారు, మీరు ఏం చదువుకున్నారు?
నేను బీటెక్ చేశానండి. బీటెక్ IT Satyabhama చెన్నైలో చేశాను. 2024లోని ఈ ప్లాంట్ స్టార్ట్ చేసాం అక్టోబర్ నెలలో.
మరి మీరు ఇంత చదువు చదువుకుని ఐటీలో చేశానంటున్నారు.
అవునండి,
అటువంటిది మీరు చాలామంది మంచి మంచి ఉద్యోగాల కోసం వెళ్ళిపోతున్న ఈ తరుణంలో మీరు సొంత ఊరు వచ్చేసి ఈ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవటంలో అసలు ఏంటి ఉద్దేశం ఏంటి?
అవునండి. అంటే ఆక్వాకల్చర్కి నాకు ఆక్వాకల్చర్ రంగం అనేది చాలా ఇంట్రెస్ట్ అండి. దాని గురించి ఏదైనా ఒకటి నేను నాకంటూ నేను వెళ్ళాలని చెప్పేసి ఇది ఒక ప్లాంట్ రెడీ చేసుకున్నాను.
ఓకే, అయితే అంత బాగానే ఉంది. మీరు ఇట్లా అన్నప్పుడు మీ పేరెంట్స్ నుంచి ప్రోత్సాహం వచ్చిందా?
వచ్చింది సార్, 100% వచ్చిందండి.
అయితే నువ్వు ఇంత చదువు చదువుకుని ఇట్లాంటివి పెడతానంటావేంటి, ఉద్యోగం చేసుకోవచ్చు కదా అనేది అనేం అనలేదా మీ పేరెంట్?
లేదు సార్, నాకు నచ్చిన పని నీకు నచ్చిన పని నిన్ను చేయమని చెప్పేసి చెప్పారు.
ఓకే, అయితే మీరు వచ్చి రాగానే చేసింది ఏంటండి? ఇది ఎంత విస్తీర్ణంలో ఇది పెట్టారు?
ఇది పావు ఎకరం అండి. ఇది పావు ఎకరం.
పావు ఎకరం.
ట్యాంక్ సైజ్ వచ్చేటప్పటికి లెంత్ 110 ఫీట్ అండి.
వెడల్పు 25 ఫీట్, పై హైట్ వచ్చేటప్పటికి 2 ఫీట్ ఉంటుందండి.
ఓకే, 2 ఫీట్ ఉంటుందండి.
ఇది కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా సిమెంట్ వాటితో
సిమెంట్తో వాటితో చేశారు, అంతా బాగానే ఉంది.
చేసామండి.
అంటే మీరు ఓన్ పెట్టుబడి ఇది లేదా ఏదైనా ప్రభుత్వ సహకారం అట్లాగే ఉందా?
ఓన్ పెట్టుబడి అండి. లేదండి, మొత్తం ఓన్ పెట్టుబడి చేసాం.
ఓన్ పెట్టుబడి.
అవునండి.
ఈ పావు ఎకరంలో చేయటానికి మీకు ఎంత పెట్టుబడి అయిందండి?
9 నుంచి 10 లక్షల వరకు అయిందండి.
10 లక్షలు.
10 లక్షలు అయింది.
10 లక్షల వరకు అయింది. ఇది దగ్గరికి రండి. అయితే ఒకటండి, ఇది నాకు అంత వాస్తవంగా అయితే నాకు సముద్రపు నాచు అంటే నేను వినటమే తప్ప చూడలేదు.
Okay sir,
ఈ ప్లాంట్ ఎట్లా తయారవుతుంది, ఈ మొత్తం ప్రాసెస్ అంతా ఒకసారి నాకు వివరించి చెప్పండి.
చెప్తానండి. యాక్చువల్గా ఇది ఎప్పుడు కూడా క్లాక్ వైజ్ తిరగాలండి. క్లాక్ వైజ్ లేదంటే యాంటీ క్లాక్ వైజ్ సర్క్యులర్ మోషన్లోనే ఉండాలి.
ఉండాలి ఈ ప్లాంట్ వచ్చి.
ప్లాంట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనం దాన్ని సర్క్యులర్ మోషన్ దాన్ని బట్టి మనకి మెచ్యూర్ అల్గా అనేది ప్రొడ్యూస్ అవుతుంది.
ఓకే, ఓకేనండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ట్యాంక్ ప్రిపరేషన్ చేసుకున్న తర్వాత మనకి వచ్చేటప్పుడు మదర్ కల్చర్ అనేది రిలీజ్ చేసుకోవాలి. మదర్ కల్చర్ వచ్చేటప్పటికి ఈ స్పిర్లినా అనే మదర్ కల్చర్, మదర్ కల్చర్ అనేది స్పిర్లినా అనేది మదర్ కల్చర్.
ఓకేనండి.
ఇందులో వెరైటీలు చాలా వెరైటీస్ ఉన్నాయి. అందులో 3 రకాలు చాలా మెయిన్ అండి. ఆర్థ్రోస్పిరా ప్లాటెన్సిస్, లూనార్, మ్యాక్సిమా. మనం వేసింది ఆర్థ్రోస్పిరా ప్లాటెన్సిస్.
ఓకేనండి.
ఇందులో వచ్చేటప్పటికి 60%కి పైగా ప్రోటీన్ ఉంటుందండి. 14 to 18% వరకు ఫైకోసినిన్ అనే పిగ్మెంట్స్ ఉంటాయి. మిగతా అన్ని vitamins, minerals, anti oxidants, enzymes ప్రతిదీ ఉంటుంది. దీన్ని ఏం చేస్తామంటే మన ట్యాంక్ కెపాసిటీ ఒక 55,000 litres of water per pond అండి. ఒక పాండ్ నుంచి మనకి దాదాపుగా ఒక 40 to 45 kgs per day వస్తుంది డైరెక్ట్ స్పిర్లినా పెట్టి.
ఓకేనండి.
దాన్ని 2 పాయింట్స్కి మనం కన్వర్ట్ చేసుకుంటే 80 kgs యావరేజ్గా వస్తుంది. దాన్ని మనం డ్రై చేస్తే ఒక
అంటే డైలీ 80 kgs వస్తుంది నాచు.
వస్తుందండి.
దాన్ని ఏం చేస్తారు?
దాన్ని మనం పౌడర్ చేయాలనుకుంటే దాన్ని మళ్ళీ వాటర్ అంతా ఇంకించేసి మళ్ళీ ఏదైతే తడి నాచు ఉందో దాన్ని మళ్ళీ ఎండబెట్టాలి.
ఎండబెట్టి
ఎండబెట్టి పౌడర్ చేస్తే అదే సూపర్ ఫుడ్ అండి.
అది ఫుడ్ అండి.
అవునండి,
అది ఇప్పుడు మీరు తయారు చేసిన ఏదైతే పౌడర్ ఉందో అది ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందండి, అమ్ముకోవచ్చు.
మనం డబ్బాలో పెట్టి అమ్మొచ్చు. అయితే మీరు ఇప్పుడు తయారు చేస్తున్న పొడి నాచు అని చెప్పాలి, దీన్ని ఎలా మార్కెటింగ్ చేస్తున్నారు మరి?
అవునండి. నేనైతే డైరెక్ట్ ఫార్మర్స్కి నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. ఏంటంటే ఆక్వాకల్చర్ రొయ్యకి బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే రొయ్యకి వచ్చేటప్పటికి మనకి పిల్ల సైజు నుంచి పెట్టుకోవడం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుందండి.
అంటే అది ఏ విధంగా ఉపయోగపడుతుందండి రొయ్యకి?
ఇందులో 100 కౌంట్ మన ఏంటంటే 60%కి పైగా ప్రోటీన్ ఉండటం వల్ల గ్రోత్ అట్లాగే ఉంటుంది.
దానికి
అట్లాగే ఈ ఫైకోసైనైన్ అనే పిగ్మెంట్ వల్ల ఈ ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది.
ఓకేనండి.
ఆ రెండింటి వల్ల రొయ్యకి అనేటప్పటికి ఏదైనా వైరస్ అటాక్ వచ్చినా లేదంటే గట్ ఇష్యూస్ వచ్చినా అన్నీ కూడా ఈజీగా డైజెస్టబుల్ అవుతాయి. అట్లాగే మనం ముందుగా ఇస్తున్న ప్రికాషన్ అనమాట ఈ స్పిరులినా.
స్పిరులినా
ఎదుర్కొనే ఛాన్సెస్ 80% సర్వైవల్ రేట్ అన్నది ఉంటుందండి.
వాటికి ఉంటుందండి. సాధారణంగా ఇప్పుడు 2 ట్యాంకులు పెట్టారు మీరు.
అవును సార్.
ఒక ట్యాంకు అది కూడా మీరు దీన్ని ఏమంటారండి?
దాన్ని ఫిల్టరేషన్ యూనిట్ అంటారండి.
ఫిల్టరేషన్ యూనిట్. ఇప్పుడు మీరు ఇక్కడ మాకు చూపించారు.
అవునండి. అవును సార్.
ఫిల్టరేషన్ యూనిట్లో ముందు నాచుని ఆ పైపు ద్వారా మీ దీంట్లోకి పంప్ చేశారు.
ట్యాంక్లో వచ్చేటప్పటికి మనకి సబ్మెర్సిబుల్ మోటార్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. ఆ సబ్మెర్సిబుల్ మోటార్ ఏం చేస్తుందంటే మనకి ఇందులో తయారైన కల్చర్ వాటర్ని మనం ఈ ఫిల్టరేషన్ ట్యాంక్స్లోకి ఆ పైప్ ద్వారా రిలీజ్ చేస్తాం.
రిలీజ్ చేస్తున్నారు.
రిలీజ్ చేసిన తర్వాత కింద ఏదైతే మెష్ ఉంటుంది, ఇది వచ్చి 50 మైక్రాన్స్ క్లాత్, దీని కింద మెష్ ఉంటుంది, ఐరన్ మెష్.
మెస్ ఉందండి, ఈ మెస్ ఇది అవునవును, అది అక్కడ మనం చూసాం.
అవును సార్, అవును.
అవునండి,
ఇది వచ్చేటప్పటికి 50 మైక్రాన్స్ క్లాత్.
ఓకేనండి,
ఇందులో వచ్చేటప్పటికి 50 మైక్రాన్స్ ఎందుకు పెట్టామంటే ఇందులో ఓన్లీ మెచ్యూర్ అలాగే మాత్రం ఆగుతుంది.
అంతే.
మిగతా అంతా బేబీ కల్చర్ అంతా కూడా ఆ పైప్స్ ద్వారా వెళ్ళిపోతుందండి.
మళ్ళీ ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది, అది మళ్ళీ తయారయ్యి వస్తుంది, రీసైక్లింగ్ అట్లా అవుతుంది.
తయారయ్యి మళ్ళీ వస్తుంది. అవునండి. ఇది వచ్చేటప్పటికి సెల్ ఒక స్ప్రింగ్ షేప్ లాగా ఉంటుందండి.
ఓకేనండి,
అది వచ్చి 8 రౌండ్స్ తిరిగిందంటే అది మెచ్యూర్ అలాగే మనకు వచ్చేటప్పటికి 50 మైక్రాన్స్లో ఆగుతుంది.
మెచ్యూర్ అవుతుంది, ఆగుతుందండి.
ఏదైతే మళ్ళీ 4 రింగ్స్ 5 రింగ్స్ ఉన్నవంతా కూడా మళ్ళీ ఈ క్లాత్ నుంచి కిందకి వెళ్ళిపోయి మళ్ళీ అందులోకి వెళ్తుంది.
ఓకేనండి,
అదే మళ్ళీ 8 రౌండ్స్ అయిన తర్వాత మళ్ళీ ఇందులో ఆగుతుంది. సేమ్ అట్లా ప్రాసెస్ ఉంటుందండి.
అలా ప్రాసెస్ జరిగి మనకి నాచు తయారవుతుంది.
అవును సార్, అవును సార్.
దాన్ని మీరు మరి ఇప్పుడు దీన్ని ఎలా స్టోర్ చేస్తున్నారు?
దీని వచ్చేటప్పటికి మాకు ఆర్డర్స్ బట్టి మేము ఫ్రిడ్జింగ్లో పెడతామండి. ఫ్రిడ్జింగ్లో వచ్చేటప్పటికి తడి నాచు కాబట్టి అది లైవ్ ఉండాలి. అది ఫ్రీజింగ్లో పెట్టడం వల్ల ఒక 10 డేస్ వరకు నిల్వ ఉంటుందండి.
ఓకే.
అది మనం ఏం చేస్తామంటే ఏదైనా ఆర్డర్స్ వచ్చినప్పుడు మనం డైరెక్ట్గా ప్యాకింగ్ చేసి వాటికి ఇస్తూ ఉంటాం. అలాగే ఒకవేళ అవ్వలేదు అనుకుంటే మనం డైరెక్ట్ పౌడర్ చేయాలనుకుంటే పౌడర్ ఆర్డర్లు మేము డ్రై చేస్తాం.
ఇప్పుడు మీరు దీనికి కూలీలు అలాగే కార్మికులు అవకాశం అవసరం ఉంటుందంటారా?
ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇది అవును సార్, అవును.
ఇప్పుడు మీరు పావు ఎకరం చేస్తున్నారు, ఎంతమంది ఉండాలి?
ఒక ఇద్దరు ఉండాలండి ఖచ్చితంగా, సరిపోతుంది.
ఇద్దరు ఉంటే సరిపోతుంది. ఈ పవర్ జనరేషన్ ఎలా ఉండాలండి?
పవర్ జనరేషన్ వచ్చేటప్పటికి కంపల్సరీ ఏరేషన్స్ అన్నది టైం టు టైం తిరగాలండి.
టైం టు టైం
అది ఖచ్చితంగా తిరగాలి, లేదంటే ఆ నాచ్కి ఆక్సిజన్ అందక అది చచ్చిపోయే ఆస్కారం ఉంటుంది.
చనిపోతుంది, అది మార్టాలిటీ ఉంటుందండి.
అవునండి, మోర్టాలిటీ ఉంటుంది.
ఇప్పుడు రెండోదండి, ఇప్పుడు ఏ కాలానికైనా సూట్ అయ్యేది అనేది, అంటే మీరు ఇప్పుడు నాచు తయారు చేయాలంటే ఏ కాలానికైనా మీకు వీలవుతుందా?
ఏ కాల అవును సార్. లేదండి, ఇందులో వచ్చేటప్పటికి 3 సీజన్, మనకి 3 సీజన్స్ ఉన్నాయి. వచ్చేటప్పటికి సమ్మర్, రెయినీ, వింటర్.
ఓకేనండి.
సమ్మర్లో వచ్చేటప్పటికి హై టెంపరేచర్ ఉంటుంది. టెంపరేచర్లో ఎక్కువ ఫోటోసింథసిస్ అనేది జరుగుతుంది. అలాగే దాంతోపాటు ఏరేషన్ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే.
దానివల్ల మనకి ఈల్డ్ కూడా బాగా వస్తుంది. రెయినీ సీజన్లో వచ్చేటప్పటికి మన క్రాప్ అనేది తగ్గుద్ది, తగ్గుతుందండి.
రైనీ సీజన్లో తగ్గుతుంది, ఏంటంటే పలచబడిపోతుంది వాటరు.
అవును సార్, వాటర్ లెవెల్ ఇంక్రీజ్ అవటం, పాల్చబట్టడం, అది మెచ్యూర్ అలాగే అనేది కొంచెం తయారవడానికి కొంచెం టైం పడుతుంది.
అదేనండి. అయితే మనకి దీనికి సూట్ అయ్యే కాలం అయితే వేసవకాలం, వేసవకాలం సూట్ అవుతుంది, వేసవకాలం.
వింటర్లో కూడా అంతేనండి, కొంచెం క్రాప్ అనేది కొంచెం వేసవి కాలం అండి. అవును సార్, అవును.
సార్ ఇప్పుడు ఇంత చేస్తున్నారు మీరు, ప్రస్తుతానికి మీకు పెట్టిన పెట్టుబడికి సరిపడా లాభాలు వస్తున్నాయంటారా?
మార్కెటింగ్ ఎట్లా మేము చేసుకునే మార్కెటింగ్ దాన్ని బట్టి మాకు వస్తుందండి.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకేం అర్థమైందంటే మనకి ఆక్వా రంగం ఎక్కువ ఉంది ఈ ప్రాంతంలో, ఆక్వా రైతులకి అవగాహన ఉండాలి.
అవునండి, అవును సార్, అవును సార్,
అవగాహన కోసం మీకు ఈ ప్రాంతంలో నాకే తెలియదు వాస్తవంగా, నేను తెలుసుకుని వచ్చా, నాకే తెలియదు.
అవును సార్. ఓకే సార్.
మీరు అవగాహన కోసం రైతాంగానికి మా దగ్గర ఇది ఉంది, దీనికి ఈ విధంగా ఉపయోగపడుతుంది, ఆక్వాకి చాలా హెల్ప్ అవుతుంది అని మీరు ఏమైనా అవగాహన సదస్సులు పెట్టడం కానీ వాళ్ళని చైతన్యం చేయడానికి ఏమైనా చేస్తున్నారా?
చేస్తామండి. అంతే చాలామందికి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళకి శాంపుల్ ప్రకారం అన్నీ ఇస్తున్నాము. అట్లాగే సోషల్ మీడియాలో కూడా మేము ఇన్స్టాగ్రామ్ కానీ ఆ పేజీల్లో కానీ దీని గురించి అవగాహన తెప్పిస్తున్నాం ప్రతి యువతకి.
అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఈ స్పిరులినా అనేది కేవలం ఆక్వా రంగానికో లేకపోతే ఇంకొక వ్యవసాయ రంగానికే పరిమితమైంది కాదు ఇది.
అవును సార్. అవును.
ఇది హ్యూమన్కి కూడా చాలా ఔషధ గుణాలున్న లక్షణం ఉన్న నాచు ఇది.
ఔషధం. అవును సార్. అవును.
మరి మనకి హ్యూమన్లో కూడా చైతన్యం కావాలంటే వాళ్ళ వైపు కూడా వెళ్ళాలి మీరు.
అవును సార్. ఖచ్చితంగా వెళ్ళాలి సార్ అది. కాకపోతే మన ప్లాంట్ ప్రొడక్షన్ బట్టి, మనం మార్కెటింగ్ చేసుకునే దాన్ని బట్టి మన ప్రొడక్షన్ సరిపోతుంది. హ్యూమన్స్‌కి వచ్చేటప్పటికి కొంచెం మేము నెక్స్ట్ అనేది వైడింగ్ చేస్తాం.
నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి మీరు, మళ్ళీ నెక్స్ట్ స్టెప్కి వెళ్ళాలి, కొంత డాక్టర్ సలహాలు ఉండాలి, ఇవన్నీ కూడా చేసుకోవాలి.
స్టెప్‌కెళ్ళాలి సార్. అవును సార్. అవును సార్. తప్పకుండా ఉండాలి సార్. అవునండి.
అయితే మీరు చేసింది మంచి ప్రోడక్టు, సమాజానికి ఉపయోగపడేది, రెండు ఫ్యూచర్ ఉన్న ప్రోడక్టు.
అవునండి.
అయితే దీన్ని మరి ఫ్యూచర్లో మీ ఆలోచనలు ఏంటి?
ఈ ప్రోడక్ట్ గురించి ప్రతి ఒక్కరికి తెలియాలి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇందులో వచ్చేటప్పటికి పెద్ద మనుషులు కానీ, హ్యూమన్స్ కానీ, లైవ్ స్టాక్ కానీ ప్రతి దానికి ఉపయోగపడే ప్రోడక్ట్ ఇది.
అవునండి
ఇదేంటంటే ప్రతి దాంట్లోని కలుస్తుంది. ఒక ఫీడ్ ఫ్యాక్టరీలో కానీ ప్రతి దాంట్లోని ఇది రా మెటీరియల్ అన్నది ఖచ్చితంగా కలుస్తుంది.
అవునండి అవును
ఎందుకంటే ఇందులో వచ్చేటప్పుడు 60%కి పైగా ప్రోటీన్ ఉండటం వల్ల గ్రోత్ ఫ్యాక్టర్ అన్నది చాలా ఇంక్రీజ్గా ఉంటుంది.
అవునవును.
దీన్ని ఇవ్వటం వల్ల రైతుకు వచ్చేటప్పటికి తక్కువ టైంలో ఎక్కువ గ్రోత్ రావటం, హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఇందులో ఎక్కువ మోతాదులో ఉండటం, దానివల్ల బెనిఫిట్స్ అన్నీ తెలిసి రైతు కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. హ్యూమన్ కూడా మనకి చైతన్యం అవ్వాల్సి ఉంది.
అవును సార్.
ఇంత మంచి ప్రాజెక్టు మరి మీరు మీ ఫ్రెండ్స్ మిత్రులు ఎవరన్నా సహకారం ఉందా, లేకపోతే మీరు ఒక్కరే స్టార్ట్ అయ్యారు?
లేదు సార్, ఉంది సార్. మిత్రుల సహాయం ఉందండి.
ఎవరెవరండి?
సంతోష్ అని మా ఫ్రెండ్ ఉన్నాడండి. అట్లాగే మనోహర్ అని మేము ముగ్గురం కలిపి చేస్తున్నాం.
వాళ్ళతో కలిసి మీరు ఈ ప్రోడక్ట్ స్టార్ట్ అయ్యారు.
మేము అదంతా ప్రాజెక్ట్ అంతా కూడా ప్లాన్ చేసాం. అవును సార్.
అయితే ఫ్యూచర్లో ఎక్స్పెంటేషన్కి ఏమైనా వెళ్తున్నారా?
వెళ్తున్నాం సార్, ఖచ్చితంగా వెళ్తామండి.
అంటే దీంతో పాటు మీకు ఇంకేమైనా వేరే అంటే ఇటువంటి సంబంధిత అభిరుచులు ఏమైనా ఉన్నాయా వేరే? అంటే ఈ పారిశ్రామికంగా ఈ విధంగా దిగారు, దీన్ని ఎక్స్పెంటేషన్కి వెళ్దామా లేదా దీని నెక్స్ట్ ప్రోడక్ట్ ఏదో ఉంటుంది, లేకుండా ఉండదు.
అవును సార్, ఉంటుందండి. దీన్ని ఈ స్పిరులినా ప్రోడక్ట్ని బేస్ చేసుకుని ఉపయోగపడే ప్రోడక్ట్లో 10 ప్రోడక్ట్లు అనేది ఖచ్చితంగా చేస్తామండి.
అదే నేను అదే చెప్పి దీనికి కంటిన్యూషన్గా ఏ ఒకటి ఉంటాయి, వాటిలో మీరు ఎక్స్పెంటేషన్లో వాటికి వెళ్ళాలి.
ఉంటాయి సార్. అవును. అవును సార్. అవును.
ఏదేమైనా కానీ ఇది ఇప్పుడు ఇది అంటారా మీరు? ఇప్పుడు మనం చూసి ఇది ఆరిపోతున్నది
అవును సార్. ఇది వచ్చేటప్పటికి డైరెక్ట్ తడి నాచండి.
తడి నాచు
ఇది డార్క్లో ఉంది అంటే ఇది మెచ్యూర్ అలిగే.
మిర్చీలు
ఇది మెచ్యూర్ అలిగే. ఇందులో వచ్చేటప్పటికి 60% పైగా ప్రోటీన్ అనేది గ్యారంటీగా ఉంటుంది. ఇది తినడం వల్ల రొయ్య అన్నది మౌల్టింగ్ కానీ అవన్నీ కూడా చాలా ఫ్రీగా అవుతాయి. దానికి ఇది సూపర్ ఫుడ్ లాగా, అంటే ఒక అమ్మ పాలు టైపు, తల్లిపాలు ఎంత ఉందో ఇది కూడా అట్లా ఉంటుందండి.
సూపర్ ఫుడ్ ఎంత శ్రేష్టమైనవో అట్లాగా. ఓకే, ఇట్లాంటిది ఎన్ని కేజీలు వస్తుందండి మనకి ఈ ప్లాంట్లకు రోజు? అంటే కేజీల లెక్కలోనే కదా?
అవును సార్. ఇది ఖచ్చితంగా ఒక పాండ్ నా కెపాసిటీ వచ్చి 55,000 లీటర్స్ ఆఫ్ వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ని బేస్ చేసుకుని నాకు 40 to 45 kgs అనేది వెట్ కల్చర్ అన్నది వస్తుంది.
45 kgs one day.
per tank నుంచి వస్తుంది One day per day.
సరే, ఇప్పుడు దీనికి డిమాండ్ ఎలా ఉంది, రేట్ ఎంత ఉంది ఇప్పుడు?
రేట్ వచ్చేటప్పటికి బయట 800 to 1200 రేంజ్లో అమ్ముతున్నారు సార్. ప్రోటీన్ 60% ఉండి KG powder.
KG 800 to 1200 powder.
Powder sir.
అంటే అది పౌడర్ అంటే అది ఒక కేజీ పౌడర్ అవ్వాలంటే ఎండబెట్టాలి.
10 కేజీలు ఎండబెట్టాలి సార్ ఇది. అవును సార్, 10 కేజీలు వెట్ కల్చర్ ఎండబెడితే 1 కేజీ పౌడర్ అవుతుంది.
10
అది మార్కెట్లో 800 to 1200 రేంజ్లో అమ్ముతున్నారు.
ఉంది.
అవును సార్.
అది అట్లా కాకుండా రైతులు పట్టుకెళ్ళి పొడి నాచు, తడి నాచు, తడి నాచు ఎంత ఉంది?
తడి నాచు ఉంది సార్. మేము లైవ్ లిక్విడ్ అనేది ఇస్తున్నాం సార్. అదేంటంటే 1 to 2 days మాత్రం బయట పెడితే ఉంటుంది. దాని తర్వాత ఏదైనా ఉన్నా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఓకే అండి.
దానివల్ల దగ్గర పరిసర ప్రాంతాల్లో మాత్రమే మనం ఇవ్వగలుగుతున్నాం.
అది ఎంత కేజీ ఉంటుందా?
అది వచ్చి లీటర్ వచ్చేటప్పుడు మేము 150 రూపాయలు ఇస్తున్నామండి.
150.
150 రూపాయలు.
ఓకేనండి. అయితే మరి ఇప్పుడు ఈ విధంగా చూస్తే ఒక ఎకరంలో మీలాంటి రైతు వేసుకున్నారనుకోండి, వాళ్ళకి ఒక 1 మంత్కి ఎంత ఆదాయం వస్తుంది చెప్పుకోవాలంటే?
అంటే కెపాసిటీ, నా కెపాసిటీ ఒక వచ్చేటప్పటికి ఒక 2 పాయింట్స్ పెట్టుకున్నారంటే అండి ఒక 50,000 నుంచి 1,00,000 రూపాయలు వస్తుందండి మినిమం. అంటే మార్కెటింగ్ బేస్ బట్టి పెట్టుబడి పెట్టుకుని ఉంటే నెలకు వచ్చేటప్పటికి ఒక 50,000.
తీయొచ్చు. ఒక 10 లక్షల రూపాయల పెట్టుబడి. మార్కెటింగ్ చేసుకోవాలి మెయిన్ అండి దీనికి చాలా.
మార్కెటింగే మెయిన్ సార్. ఎట్లా అంటే సార్, దీనికి ముందు తీస్తాం, ఆ ప్రోడక్ట్ అన్నది వస్తుంది.
ఓకేనండి.
అట్లాగే దీని ఖర్చు డైలీ తీసిన దానికి కూడా ఖర్చు ఒక 3,000 నుంచి 4,000 5,000 కూడా ఉంటుంది ఖర్చు ఉంటుందండి.
మనకి ఖర్చు ఎక్స్పెంటేషన్ అవుతుంది.
అది ఖచ్చితంగా పెట్టాలి. ఇది మార్కెటింగ్ చేసుకోలేకపోతే ఈ ఖర్చు అన్నది మనమే సొంతంగా మళ్ళీ పెట్టుకోవాలి, లాస్ అయినట్టండి.
పోయినట్టే, లాస్ అయినట్టే.
డైలీ ఏంటంటే మనం తీయాలి, ఖర్చు పెట్టాలి, చేసుకోవాలి, అవుతుందండి.
దాన్ని మార్కెటింగ్ చేసుకుంటేనే మనకి వర్కౌట్ అవుతుందండి, సర్వే అవుతారు, లేకపోతే ఇది కష్టం.
ఇందులో వచ్చేటప్పటికి సర్వే అవుతారు. లేదు సార్. అవును.